లేదు అన్నారు సార్ చూడండి మేమిద్దరము దాని మీదనే ఆధారపడుతుందాం మీరు దయ గురించి మా ఆయనకి నోత మేమిద్దరం దాని మీద ఆధారపడదాం అంటే నాకు కూడా ఏం లేదు మాట్లాడలేదు చూసాం వరదరా సార్ అని కాకపోతే ఆయన ఏం చెప్పినాడు అమ్మ మార్కేసినారా అని వేళ సార్ మరి ఎక్కడైతే ఎప్పుడు కొడతారమ్మా తెలిస్తారని అయితే కొట్టేటప్పుడు రాపు అమ్మ మాట్లాడతాను అంటారు అంటే ఎప్పుడు కొడతారని నేను బాగు ఆదివారం అర్ధరాత్రి రాత్రి పదిన్నర పదకొండుకు కొట్టినాను సార్ అటుకి పోయినా సార్ టైంలో కూడా చూసినాను కానీ అక్కడ మమ్మల్ని చూడలేవు సార్

అక్కడికి పోతే వాళ్ళు కూడా అన్నారు అమ్మా మీకు రోడ్డుకే లేదు ఎందుకు కొట్టినారు అని అడుగుతాను టర్న్ అవుతాం కదా ఆర్ఎంబి వాళ్ళు వచ్చిన సార్ ఆయన కూడా చూసినాడు చూసి

సార్ నలభై రెండు సంవత్సరాలు అయింది సార్ నేను కొనుకొని నాకు అప్పుడు కూడా రోడ్డు వన్నప్పుడు కూడా స్థలం ఇది రాజకీయ నాయకులు ఇవ్వకుండా ఇబ్బంది చేస్తే నేను కలెక్టర్ ఆఫీస్కి పెడితే ఆయన కొలతలు వేసి ఇచ్చినాడు సార్ నాకు పట్టాగా ఆయన ఆయన ఎందుకు కొలతలేసి ఇస్తారు సార్ మీరే ధర్మం చేయండి అని అడుగుతాను సార్ నేను మాకు జీవనాధారం అదే మా స్థలం మాకు ఇస్తే మాకు బతు అట్లనే ఉంది సార్ ఇప్పుడు అట్లే ఉంది అక్కడ కూడా పోయి ఫ్రెష్ మీటింగ్ పెట్టించి అడిగినాం సార్ దయ ఉంచి మాకు ఇదే జీవనాదానం చూడండి నేను కూడా అడిగినాను సార్ నేను కానీ ఇప్పటికేమిది అవసరం లేదు డ్రైవ్ గారు చేస్తున్నాడు సార్ ఆయనకు రెండు కాళ్ళు ఆపరేషన్ అయినాయి ఆయన ఐదు సంవత్సరాలు అయిన ఇంట్లో ఉన్నారు నేనే జీవనాధారం మాకు ఒక్క కూతురుంది సార్ పెట్టుకున్నాను సార్ ట్రెంటికిచ్చి అక్కడ కొంచెం బాగా ఎక్కువ వస్తది కదా అని ఊర్లో టౌన్లో ఉందా సార్ అక్కడ బాగా సరే అండి ఆయన నాగే సరే లేని చెప్పినాడు మళ్ళీ కొడతానే తెల్లవారి నాకు ఫోన్ చేస్తాడు ఆయన గడపాలిగా ధర్మమా ఇది సాయి